ఉద్యోగాల పేరుతోనే మోహం చేస్తున్నటువంటి మూట ఇద్దరు వ్యక్తులను మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది అల్లగుండా కోర్టు ప్రవీన్స్లో ఎవరైతే యేవన్ మహ్మా నసీర్ అడ్వకేట్ క్లబ్గా పనిచేస్తుండో అదేవిధంగా గాజుల జ్యోతి యజియా జ్యోతిరామ్ గేటు ఈమె ఈమె జూనియర్ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాం అల్లగొండం వీళ్ళిద్దరూ కోర్టులో స్వీపర్ మరియు అదేవిధంగా అటెండర్ ఉద్యోగాన్ని ఇప్పిస్తామని తిప్పర్తి నల్లగొండ మరియు మాడుగులపల్లి మండలాల్లో దాదాపు ముప్పై ఒక్క మంది నిరుద్యోగ మహిళల నుండి వాళ్ళకు మాయ చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది వాళ్ళకు ఉద్యోగాన్ని ఇస్తామని చెప్పి వీళ్ళ మాటలకు వాళ్ళు అమాయకులైనటువంటి నిరుద్యోగ యువత మహిళలు మోసపోవడం జరిగింది నేనే గాను ట్రైన్ నెంబర్ ఎయిటీ సిక్స్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ ఈ తిరుపతి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా సిఏ గారి శనివారం సీఏ గారు కొండాలెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ తిప్పటి గారు సాయి ప్రశాంత్ మరియు వాళ్ళ టీం సిబ్బంది అందరూ కూడా వీళ్ళు ఎవరైతే బాధితులను ఐడెంటిఫై చేసి దాదాపు ముప్పై ఒక్క మంది బాధితులు వీళ్ళు మహిళలు ఐడెంటిఫై చేస్తే వాళ్ళు పది లక్షల ముప్పై రెండు వేలు వీళ్ళకు ఈ అండ్ ఈ డబ్బు ఇవ్వడం జరిగింది వాటిని వీళ్ళిద్దరిని కూడా పట్టుబడి విచారిస్తే వీళ్ళు తీసుకుంది వాస్తవం ఉద్యోగాలు పెట్టుకొని కోర్టుకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు పెట్టిస్తామని చెప్పి మాటలు చెప్పడము వాటిని నమ్మి మోసపోవడం జరిగిందని వీళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది వీళ్ళు వీళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు వీళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్లు మోటార్ సైకిల్ ఒకటి అదేవిధంగా పదివేల రూపాయలు నగదును కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది వీటిపైన ఇప్పటివరకు మొత్తం ఏడు కేసులు తిరుపతి పోలీస్ స్టేషన్లో నాలుగు కేసులు అదేవిధంగా నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మూడు కేసులు మొత్తము సెవెన్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది బాధితులు వచ్చేసి మొత్తం ముప్పై ఒక్క మంది ఉన్నారు వీళ్ళు వసూలు చేసిన డబ్బు వచ్చేసి పది లక్షల రూపాయలు వేలు ఇంకా ఎవరైనా బాధితులు ఉంటే ఇప్పటివరకు మా విచారణలో మా ఎస్ఐ గారు సిఐ గారు చేసిన విచారణలో ఇప్పటివరకు ముప్పై ఒక్క మంది బాధితులు ఉన్నారు ఇంకెవరైనా బాధితులు ఉంటే కూడా వాళ్ళు వచ్చింది అర్థమనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళపైనే యాక్షన్ కేసులు నమోదు చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్రబాబు ఐపీఎస్ఆర్ చెప్పడం జరుగుతుంది ఏమని అంటే అమాయకమైనటువంటి లేకపోతే నిరుద్యోగ యువత ఎవరైనా ఉద్యోగాలు ఇస్తుందని చెప్పేసి మాయా మాటలు చెప్పి మీ దగ్గరికి వచ్చినప్పుడు దయచేసి ఎవ్వరు వారి మాటలు నమ్మకండి ఉద్యోగాలు అనేవి అఫీషియల్గా స్టేట్ గవర్నమెంట్ ఆ స్టేట్ గవర్నమెంట్ నోటిఫికేషన్ల ద్వారా కానీ పరీక్షల ద్వారా కానీ భర్తీ చేయడం జరుగుతుంది అది అందరి చదువుకున్న వాళ్ళం కాబట్టి ఒక్కరికి తెలిసి ఉండడానికి ఎవరో బురుడి కుట్టించే వాళ్ళు వచ్చి ఎస్ నేను పైరే చేసి ఇప్పిస్తాను నేను ఉద్యోగం వస్తుంది రండి అని చెప్తే వాళ్ళ మాటలు నమ్మి డబ్బులు వాళ్ళకి ఇవ్వకూడదు అని చెప్పేసి డబ్బు చేస్తున్నా ఈ యువతంతా కూడా అప్రమత్తంగా ఉండాలి అప్పుడు వర్గాన్ని నమ్మి మోసపోదని చెప్పేసి ఎస్పీ గారు చెప్పడం జరిగింది ఇంతకుముందు కాబట్టి జిల్లా ప్రజలందరూ కూడా ముఖ్యంగా రూరల్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు ఉద్యోగాలు లేవని ఆశపతిని చెప్తే వస్తే మన ఆశపత్రి నమ్మకండి మాటలు నమ్మకండి మసపోద్దండి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము ఈ కేసును పెద్ద ఘటన ఛేదించినటువంటి సిఐ గారు ఎస్ఐ గారు మరియు సిబ్బంది అందరినీ కూడా ఎస్ఐ గారు అభినందించడం వారికి కూడా థ్యాంక్ యూ